నేటి వరకు కూడా గెలిపే తెలియనటువంటి మంగళగిరి నియోజకవర్గాన్ని ఎన్నుకుని ఆయన దొడ్డు గారిని వచ్చారు, ఎమ్మెల్సీ అయ్యి మరి మంత్రి అయ్యారని చెప్పేసి హేళన చేసేవారు వైసీపీ వారందరూ కూడా. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ తాను మళ్ళీ ఎక్కడైతే ఓడిపోయినా అక్కడే గెలవాలనేటువంటి పట్టుదల చొప్పున ఆ మంగళగిరి నియోజకవర్గంలోనే అతను గెలిచి తొంభై ఐదు వేల మెజార్టీతో తిరుగులేనటువంటి నియోజకవర్గంగా మనం తెలుగుదేశం పార్టీకి మార్చినటువంటి ఘనత మన లోకేష్ బాబు గారు. లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి తెలుగుదేశం పార్టీకి మరి కూటమి ప్రభుత్వానికి ఎక్కడా కూడా రెబల్స్ లేకుండా అందరినీ కూడా కట్టడి చేసి మన గెలుపుకి ముందు బాటేసినటువంటి యువకుడు మన నందమూరి మన నారా లోకేష్ గారు అని చెప్పేసి సవిధంగా మనం చూస్తున్నామండి. నిన్న కాక మొన్న లోకేష్ మంత్రి గారితో రెండు గంటల సేపు మాటలు గతంలో చేసినటువంటి ఈ ఆఫీసర్లు కానివ్వండి, మన రాజకీయ నాయకులు కానివ్వండి, మనల్ని ఏ విధంగా కష్టపెట్టారో ఆ విధంగా కష్టపెట్టడం కాకుండా వారిని చక్కగా తీసుకెళ్లి వాళ్ళ చట్టరీత్యా శిక్షించేటువంటి విధానానికి ఆయనకు మనం జోహార్లు చెప్పాలండి. లేకపోయినట్లయితే అసలు తెలుగు ఆంధ్రప్రదేశ్ అసలే రాజధాని లేనటువంటి రాష్ట్రం అయితే మరి దారి తొమ్మిది లేకుండా చేసేసి వాళ్ళు చేసినటువంటి నిరంకుశ ప్రభుత్వాన్ని పరిపాలనకి ధీటుగా ఇవాళ మనందరూ నిలబడడానికి వారు చేస్తున్నటువంటి కృషి అంతలేనటువంటి కృషి. చంద్రబాబు నాయుడు గారు మనకి సిక్స్ ప్యాక్ అనేటువంటిది, మనకి సూపర్ సిక్స్ అనేటువంటిది పెట్టి అన్ని హామీలను కూడా నెరవేర్చడానికి వారు చాలా కృషి చేస్తున్నారండి. మనం వచ్చి రావడంతో ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం, ఆరు వేలు ఇస్తా ఉన్నాం, మరి ఎగలేని వాళ్ళు పదివేలు ఇస్తా ఉన్నాం. అదే అమలు జరిగినటువంటి తీరు కూడా మీకు తెలుసు. మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చామండి. మరి రైతు బంధు పథకం కూడా తొందరలోనే వస్తుంది. అమ్మ ఒడి పథకం ద్వారా అమ్మ ఒడిని ఇప్పుడు అమ్మ దీవెనగా మార్చి ఎంతమంది పిల్లలు అంటే అంతమంది పిల్లలకు కూడా మరి ఈ అమ్మ ఒడి అందేటువంటి విషయాన్ని ఆయన గమనించాలని వచ్చి జూన్ నెలలో విద్యా సంవత్సరంలోనే వారి పిల్లలందరూ కూడా వేస్తారు. మరి అన్ని రకాల సూపర్ సిక్స్ పథకంలో ఉన్నటువంటి మొత్తం హామీలను కూడా నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. మన పార్టీకి వచ్చినటువంటి డోకా లేదు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంది, లోకేష్ బాబు లాంటి తెలివైన వాళ్ళు మన పార్టీలో ఉన్నారు. మన అందరినీ కూడా తెలుగుగా మరి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మన పార్టీ లాంటి పార్టీ లేదనిపించడానికి వారు చేస్తున్నటువంటి కృషి ఈ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ముహూర్త బలమే కారణం అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. మీరందరూ కూడా అదే భావం చెప్పిన అందరూ కూడా సమర్థులైనటువంటి నాయకులు ఎంతమంది ఉన్నప్పుడు కూడా అసమర్థులుగా మిగిలిపోయారు గత ఐదు సంవత్సరాల్లోనూ. మరి ఈ మహానాడు సందర్భంగా మరి అందరూ కూడా మన కష్ట సుఖాలు అన్ని కూడా వినడానికి, మన యొక్క ఇక్కడ ఉన్న పరిస్థితులను గమనించడానికి మరి చంద్రబాబు నాయుడు గారు మహానాడు ఎక్కడో మనకి శత్రువు లాంటి కడప అంటే మన శత్రువు, తెలుగుదేశం పార్టీ శత్రువు. అటువంటి కడపలో కూడా మనం పన్నెండుకి ఆరు తెలుగుదేశం గెలిచాం. మనం అక్కడ పన్నెండు స్థానాలకి ఆరు ఎమ్మెల్యే స్థానాలు కూడా గెలిచాం. అటువంటి చోట ఇలా మహానాడు పెట్టుకుంటున్నాం. ఈ మహానాడుకి మన ఇన్ఛార్జ్ గారు అయినటువంటి బొడ్డు వెంకటరామచంద్ర గారు మనం వెళ్ళడానికి అక్కడ ఉన్న అకామిడేషన్ కి దశ దిశ నిర్దేశం ఈ మినీ మహానాడు గారు
కండవల్లి లక్ష్మి గారు ఎస్ఎస్ఎల్ సెక్రటరీ.
ఎస్ఎస్ఎల్ సెక్రటరీ కండవల్లి లక్ష్మి గారు వేదిక మీద రావాలని కోరుతున్నామండి. కండవల్లి లక్ష్మి గారు, ఆదిరెడ్డి గారు వాసు గారు ఒక పది నిమిషాల్లో మన దగ్గర ఉన్నారండి. వారు వచ్చిన తర్వాత కార్యక్రమం ప్రారంభిద్దామండి. అంతవరకు కూడా ఇక్కడ.